దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాము. నేటి దినాన మన వాక్య ధ్యానం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా. దినములు చెడ్డవి కనుక ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో మీ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకండి. అజ్ఞానుల వలె మీరు నడవద్దు, జ్ఞానయుక్తమైన నడవడికలు నడవండి అని దేవుని యొక్క లేఖనము మనకి సెలవిస్తూ ఉంది. నిజమే కదా, నేటి దినాలు ఎంత చెడ్డగా ఉన్నాయి, ఎంత దుర్దినాలు. మరణము ఎవరికి ఏ రీతిగా సంభవిస్తుందో ఎవరికి తెలియలేని పరిస్థితి. అంటే అది ఎవరికీ తెలియదు. కానీ ఒకప్పుడు కొంత వయసు అయిన వారికే మరణం అనేది వచ్చేది. కానీ నేటి దినాల్లో వయసుతో తారతమ్యం లేదు. ఎప్పుడు ఎవరు ఎలాగా మరణిస్తారో తెలియదు. కనుక ఈ దినాలు అలా ఉన్నాయి, చెడ్డ దినాలు. ఈ దినాలన్నీ కూడా దుర్దినాలు, దుర్దినములు. అంతా కూడా తెల్లవారు లెగిస్తే మనిషికి వేదన, ఆవేదన కలుగుతూ ఉంది అన్నమాట. బయటికి వెళ్ళేవారు ఎప్పుడు వస్తారో తెలియలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే లోకము అట్టి రీతిగా ఉంది. అయితే దేవుని ప్రజలమైన మనము లోకం వలె, లోకస్తుల వలె కాకుండా ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో మన సమయాన్ని దుష్టుడు మింగివేస్తూ ఉన్నాడు కనుక ఆ సమయాన్ని వదిలిపెట్టుకోకుండా, ఆ సమయాన్ని దుర్వినియోగము చేయకుండా సద్వినియోగము చేసుకోమని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. అంటే సమయము ఉట్టినే అయిపోతుంది. పూర్వ దినాల్లో మా చిన్నతనంలో సమయం బేగా అయ్యేది కాదు, గడిచేది కాదు. 10 అయితే ఏ 2 అయినట్లుగా ఉండేది. అంటే ఇంకా 10ఏనా అయింది టైము, ఉదయం 10ఏనా అయింది అనుకునేవారు మేము. కానీ ఇప్పుడు ఈజీగా అయిపోతూ ఉంది సమయం. సమయం అంతా కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంది. ఎందుకంటే మనిషి ప్రతి విషయంలో పరుగులెడతా ఉన్నారు కనుక సమయం అనేది బేగా అయిపోతూ ఉంది. కనుక ఇలాంటి సమయాల్లో మీ సమయాన్ని దుర్వినియోగం చేయొద్దు, దుర్వినియోగ విషయాలకి మీరు వాడొద్దు, సద్వినియోగాన్ని చేసుకోండి. దుర్వినియోగము అంటే పూర్వ దినాల్లో పిల్లలు బయటికి వెళ్ళి ఆటలాడుకొని వచ్చేవారు. కానీ నేటి దినాల్లో సెల్ ఫోన్ ఉంటే చాలు, మొత్తం అంతా అందులోనే ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి వరకు వాడు తిండి తిప్పలు ఏమి కూడా పట్టించుకోడు. సెల్ ఫోన్తో గేములు ఆడుతూనే ఉంటున్నారు పిల్లలు. కొద్దిగా యవనస్తులైతే ఆయా వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ రకరకాల చెడ్డవి అవన్నీ చూస్తూ వారి సమయాన్ని వారు ఏం చేస్తున్నారంటే ఈజీగా మర్చిపోతున్నారు. ఇంత రోజు ఒక రోజు గడిచిపోయిన రోజు మళ్ళా తిరిగి రాదు. నిన్నటి దినం గడిచిపోయింది, మళ్ళా ఆ దినం తిరిగి రాదు, మళ్ళా రేపటి దినం వస్తుంది. ఒకవేళ నిన్నటి దినం శనివారం రావాలంటే మళ్ళీ ఒక వారం గడవాలి. ఆ తేదీ కానీ, ఆ సంవత్సరం కానీ, ఆ నెల కానీ మళ్ళా మరొకసారి మరొక సంవత్సరానికి వస్తూ ఉంటుంది. అప్పుడు సంవత్సరం మారిపోతుంది, అంటే క్రొత్త దినం ప్రారంభమవుతూ ఉంటుంది. కనుక అలాంటి సమయాల్లో మన సమయాన్ని, మన టైంని దుర్వినియోగం చేసుకోకుండా అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానయుక్తంగా నడుచుకోమని మరి ఎఫెసీ సంఘానికి పౌలు భక్తుడు రాస్తా ఉన్నారు. అంటే జ్ఞానంతో నడుచుకోవాలంటే ఏం చేయాలి అంటే దేవునితో సావాసం చేస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవునితో సహవాసం, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యంలో సమస్తము ఇమిడి ఉంది. ఈ వాక్యంలో ఆశీర్వాదము, జీవము అన్నీ ఉన్నాయి. ఇందులో నీకు ఏ జ్ఞానము కావాలన్నా జ్ఞానం ఇందులోంచే దొరుకుతుంది. భూమి గుండ్రంగా ఉంది అని చెప్పగలిగారు అంటే బైబిల్ గ్రంథం నుంచే దాన్ని చెప్పగలిగారు. టీవీ కనిపెట్టారు అంటే అది ఎలా అని చెప్పి బైబిల్ గ్రంథాన్ని చదివి ఆ యొక్క దూరదర్శనం అనే దాన్ని, టీవీ అనే దాన్ని కనిపెట్టారు. అంటే ఇందులో జ్ఞానం ఏమిటి ఉంది. భవిష్యత్తు కాలంలో జరగబోయే రానున్న పరికరాల కోసం కావచ్చు, ఇంకా దేనికైనా ఈ జీవ గ్రంథమైన బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో జ్ఞానం ఇముడి ఉంది. ఆ జ్ఞానము మనం సంపాదించాలి అంటే బైబిల్ను చదవాలి. దేవుని గ్రంథము ఇది, పరిశుద్ధ గ్రంథము. మంచి చెడు అన్నీ ఇందులో ఇమిడి ఉన్నాయి. హల్లెలూయా. కనుక ఇందులో చెడ్డ ఉంది అని చెప్పి ఆ చెడ్డను దేవుడు ఎందుకు రాయించాడంటే, నువ్వు ఆ చెడ్డలోకి నువ్వు వెళితే వారి జీవితాన్ని వారు ఎలా పాడు చేసుకున్నారో అలాగే నీ జీవితం కూడా పాడవుతుంది. మంచి ఉంది, ఆ మంచి నువ్వు తీసుకుంటే మంచిని తీసుకున్న వాళ్ళు ఎలా ఎదిగారో, ఏమి సాధించారో ఇందులో ఇమిడి ఉంది. అది నువ్వు మంచిని తీసుకొని మంచిగా వెళతావని రెండూ రాయించారు. హల్లెలూయా. నూతన నిబంధనకు వస్తే అన్నీ మంచివే. దైవత్వం గురించి, మనిషి యొక్క ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలములతో 80 సంవత్సరాలు. ఈ 70-80 సంవత్సరాలు ఈ భూమి మీద జీవిస్తాం, తర్వాత ఎక్కడ జీవిస్తాం అన్నదే ఈ యొక్క నూతన నిబంధన గ్రంథం యొక్క సారాంశము. పరలోకముల గురించి, నిత్యత్వముల గురించి, అమరత్వముల గురించి వ్రాయబడింది. కనుక దేవుని పిల్లలైన మనము దీనికి వయసుతో తారతమ్యం లేదండి. యవనస్తులు, చదువుకున్నటువంటి వారు, వారు పెద్ద పెద్ద చదువులు చదివారు, వాళ్ళే బైబిల్ గ్రంథం చదవాలి, నేను కాదు అనేది లేదు. నీకు చదువు వస్తే ఖచ్చితంగా నువ్వు ఏ వయసు అయినా సరే నువ్వు దేవుని వాక్యాన్ని చదవాలి. ఒకవేళ నీకు చదువు రాకపోతే నువ్వు దేవుని వాక్యం విన్న వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, మాట మాటికి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు నీ సమయం ఏమవుతుందంటే దేవునితో నీ సాంగత్యం పెరుగుతూ ఉంటుంది. అప్పుడు దేవునికి నీకు సత్సంబంధం అనేది వస్తుంది.
దేవునికి నీకు సంబంధం లోకరీతమైన సంబంధం కాదు, సత్సంబంధం. ఒక తండ్రికి ఒక కుమారుడికి, ఒక తండ్రికి ఒక కుమారుడికి ఉన్న సంబంధము కలుగుతూ ఉంటుంది. అప్పుడు జ్ఞానయుక్తమైన మాటలు దేవుడు నీకు తెలియచేస్తూ ఉంటారు. హల్లెలూయా. అలా దేవునితో సహవాసం చేసేది కనుకనే హానోకు బ్రతికుంటుండగానే దేవునితో పాటు పరలోకానికి వెళ్ళిపోయాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మన సమయాన్ని దుర్వినియోగాన్ని చేయకూడదు. సెల్ ఫోన్తో, లేకపోతే టీవీ దగ్గర, లేకపోతే ముసలమ్మ ముచ్చట్ల దగ్గర, లేకపోతే ఇంకేవేవో బయటికి షాపింగ్లని ఇవని అవని తిరుగుతూ సమయాన్ని వ్యర్థపరచొద్దు. నేను టీవీలో మొన్న వార్తలు చూస్తున్నప్పుడు అక్కడ అతను యాడ్ ఇచ్చేటప్పుడు సమయాన్ని ఇచ్చాడు టీవీ వ్యక్తి, ఆ టీవీ ఆ యొక్క ఛానల్ వ్యక్తి. ఇంత సమయంలో మరలా మీరు చూడబోతున్న వార్తలు వస్తున్నాయి, ఇదిగో 30 నిమిషాలు ఉంది లేదా 30 సెకండ్స్లో వస్తున్నాయని ఆ సెకండ్ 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 తగ్గించుకుంటూ ఆ సమయం వచ్చేటప్పటికి మరలా వారు చూపించిన వార్తలు ఏవైతే మధ్యలో ఆపారో ఆ వార్తలు మళ్ళా ఇచ్చారు. టీవీ వాళ్ళకి ఆ సమయం వారికి ఎంత విలువైనదో. ఒక్క సమయం ఒక విషయంలో ఆ వార్తల్లో చూసాము, ఒక ఛానల్ ఆపేమని గొడవ పెడతా ఉన్నప్పుడు ఆ ఛానల్ యొక్క యజమాని వచ్చి ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈ ఛానల్లో ఈ ప్రోగ్రాం ఆపేస్తే 500 మంది జీవన ఉపాధిని కోల్పోతారు. ఎందుకు ఆ 500 మంది జీవన ఉపాధిని కోల్పోతారు అంటే, ఇది అయిన వెంటనే ఇంకా లేట్ చేయకుండా ఒక ప్రోగ్రాం అయిన వెంటనే మరొక ప్రోగ్రామ్ని మేము అందించాలి, దానికి వెనకాతల 500 మంది పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం మీరు ఆపేయమంటున్నారు, ఇది ఆపేస్తే 500 మంది జీవనోపాధిని కోల్పోతారు అన్నాడు. హల్లెలూయా. అంటే వారు సమయానికి ప్రజలకి ఆ అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, లేకపోతే ఆ యొక్క వార్తలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అందించడానికి వెనకాతల 500 మంది పని చేస్తూ ఉన్నారు. వారికి సమయం ఎంత విలువైనదో ఆ సమయాన్ని కూడా ఇస్తూ ఉంటారు. కనుక ఒక మనిషిని సంతోషపెట్టే లోక విషయాలు తెలియచేసే ఆ వాటికే సమయం అంత విలువైనది అయితే, దేవుని బిడ్డవి, నిత్యత్వాన్ని పొందుకున్న నీవు, నిత్యత్వాన్ని పొందుకోబోతున్న నీకు, నిత్యత్వంలో పరలోకానికి వెళ్ళి ప్రభుతో సావాసం చేస్తున్న నీకు సమయం ఇంకెంత విలువైనది. ఆ విలువను నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడైతే సమయం యొక్క విలువను తెలుసుకుంటావో అప్పుడు నువ్వు జ్ఞానవంతుడివి, జ్ఞానవంతురాలివి అవుతావు. ఎందుకో తెలుసా? సమయానికి అంత విలువ ఉంది.
లోకంలో ఏమీ కాకుండా సమయం ఉట్టు ఉట్టునే గంటల గంటల సమయాన్ని మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ, ఏవో లోక విషయాలు చెప్పుకుంటూ, లోకవార్తలు ప్రకటించుకుంటూ, మాట్లాడుకుంటూ, కేలీగా నవ్వుకుంటూ సమయాన్ని అంతా కూడా వ్యర్థపరుస్తాం. ఒక దేవుని బిడ్డకి ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసా? ఆ సమయాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకోకూడదు. దేవుడు ఆ సమయాన్ని కూడా లెక్క అడుగుతాడు. ఆయన ఆ సమయంలో నీకు ఆయుష్ ఉంది, నీకు ఆరోగ్యం ఉంది, నువ్వు నడవగలుగుతున్నావు, చూడగలుగుతున్నావు అంటే అది దేవుడు నీకు అనుగ్రహించిన గొప్ప కృప. మరి ఆ కృపలో ఆ సమయాన్ని నువ్వు ఏం చేస్తున్నావు? దేవుడు పరలోకానికి వెళ్ళినప్పుడు ప్రతిదీ ఆయన లెక్క అడుగుతారు. కనుక దేవుని ప్రజలమైన మనం ఇక్కడ ఎఫెసీ సంఘం అలాగే ఉన్నారు. వారి సమయాన్ని అంతటినీ కూడా లోక విధానంగా వారు వదిలేస్తూ ఉంటుండగా పౌలు గారికి ఎంతో బాధ అనిపించి ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క దినములు చెడ్డవి, చెడ్డ దినాలు, మంచి దినాలు కాదు నేటి దినాలు. ఒకరిని ఒకరు ప్రేమిస్తున్నారండి. ఎక్కడ ప్రేమిస్తున్నారు? పోనీ ఒక కుటుంబం వ్యవస్థ ఎక్కడైనా మనకు కనబడుతుందా? తాత, నాన్నమ్మ, అమ్మమ్మ, మామయ్యలు, పెదనాన్నలు, చిన్నాన్నలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వదినలు, మరదలు, వీరెవరైనా కనబడుతున్నారా? చూడండి, పూర్వ దినాలు అలాంటి పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. మంచి దినాలు, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి మాటికి ఒకరు లోబడి వెళ్తూ ఉండేవారు. మరి నేటి దినాల్లో ఒక భార్య, ఒక భర్త, ఒక బిడ్డ, అంతే వాళ్ళ కుటుంబం. అంతకు మించి ఇంకెవరు లేరు. ఎందుకంటే తల్లిదండ్రులున్నా మేము మీతో ఉండలేము, మాకు వివాహం అయింది, మేము వెళ్ళిపోతాం, మా జీవితాలు మావి అని చెప్పి వెళ్ళిపోతాం. దానికి కూడా పెద్దలు మరి వాళ్ళని పాటిస్తున్న విధానాన్ని దాన్ని కూడా పెద్దలు వదిలేస్తున్నారు. ఎందుకంటే దినాలు బాగులేవు, చెడ్డ దినాలు, అంతమందితో మేము కలిసి ఉండలేము, వారి మాటలు వేరు, మా మాటలు వేరు అని చెప్పి ఈ చెడ్డ దినాలు చెడ్డతనాన్ని తీసుకుంటున్నారు కానీ జరిగిపోయిన మంచి దినాలను తీసుకోవటం లేదు. కనుక దేవుని బిడ్డలమైన మనం అలా ఉండకూడదు, మంచిని తీసుకోవాలి. ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో మన సమయాన్ని దేవునితో గడిపితే సర్వశక్తి కలిగిన దేవుడు నీకు ఆలోచన చెప్పి, నీకు జ్ఞానం ఇచ్చి, నీకు ఏ విధంగా నడిపించాలో ఆ విధంగా నడిపించి దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానమందును, వయసునందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లేలాగున ఆయన చేస్తాడు. హల్లెలూయా. నాకెందుకండి మనుషుల దయ, దేవుని దయ ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా నేను సాధించగలను అనుకుంటాం. కానీ అది తప్పు, అది రాంగ్. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు వారి నరుడిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, ఆయన బాలుడిగా ఉన్నప్పుడు, లూకాసువార్త 2వ అధ్యాయం 50వ వచనం, వయసునందు ఎదిగారట. వయసునందును, దేవుని జ్ఞానమునందును, దేవుని దయందును, మనుషుల దయందును ఆయన వర్ధిల్లుతూ వచ్చారట. అంటే వయసులో ఎదుగుదల వచ్చింది, జ్ఞానంలో ఎదుగుదల వచ్చింది, అలాగే దేవుని దయలో కూడా ఆయన వెళ్ళారు, అలాగే మనుషుల దయను కూడా సంపాదించుకున్నారు. హల్లెలూయా.
ఆయనే మనకి మాదిరి, ఆయన్నే మనం తీసుకోవాలి. ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో ప్రభుతో సావాసం చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ యొక్క దుర్దినములో ఆ చెడు ఏదైతే ఉందో అది మన మీదకి రాకుండా దేవుడు తన కృపలో మంచిలోనికి నడిపిస్తూ, జ్ఞానం ఇస్తూ ఆయన మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఏ మనిషిని ఎలా గౌరవించాలి, ఎవరితో ఎలా సాంగత్యం చేయాలి, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తూ ఆయన మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక ప్రభునందు నీ విశ్వాసం ఉంచి దేవుని వైపు చూస్తూ మరి అట్టి రీతిగా చెడ్డ దినాల్లో, ఎదురు దినాల్లో ప్రభుతో సావాసం చేస్తూ నీ సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేస్తూ నీవు ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం అంతా కూడా నూరొంతులుగా ఫలించలాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం దయచేయండి. ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకోమని మా సమయం అంతా కూడా నీతో సావాసం చేయుటకు దేవా మాకు మీ కొరకు సహాయం దయచేసి నీ జ్ఞానంతో నీ వివేకంతో నింపి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.